Welcome to Politikos media. ప్రస్తుతం మనం అనకాపల్లి జిల్లా యలమంచిలి నియోజకవర్గంలోని ఏటికొప్పాక గ్రామానికి వచ్చాం. సో ఈ గ్రామం ఓ ప్రత్యేకత ఉంది. లక్క బొమ్మలు ఏదైతే ఏటికొప్పాక లక్క బొమ్మలు ఉన్నాయో అవి ఇక్కడ చాలా ఫేమస్. దేశవ్యాప్తంగా వీటికి ప్రత్యేక గుర్తింపు కూడా ఉంది. సో 400 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ లక్క బొమ్మలు ఎలా తయారు చేస్తారు, వీటి వ్యాపార శైలి విషయాలను గ్రామంలోకి వెళ్ళి కళాకారులను అడిగి తెలుసుకుందాం. సో ఈ ఏటికొప్పాక గ్రామానికి చెందిన యువ కళాకారుడు మనతో ఉన్నారు. ఇక్కడ ఈయన వర్క్స్ చేస్తున్నారు. అసలు ఈ కళ గురించి ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి, ఈ కళ ఎప్పటిది, మీరు ఎన్నో తరం వారు?
సార్, నా పేరు పెదపాటి శరత్ సారు. మాది అనకాపల్లి జిల్లా ఏటికొప్పాక అనే గ్రామం సార్. మాది మా తాతల ముత్తాతల నుంచి, అంటే మా ముత్తాత గారు ఈ యొక్క కళలో ఉన్నారు సార్. అలాగే మా తాతగారు కూడా ఇదే కళలో ఉన్నారు. అలాగే మా నాన్నగారు కూడా పెదపాటి ఆనందాచార్య గారండి. ఆయన కూడా 2018 సంవత్సరంలో గౌరవ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారి చేతి మీదుగా జాతీయ అవార్డు కూడా వచ్చిందండి. అలాగే మా గురువు గారు కూడా ఇందులో శ్రీశైలం చిన్నయాచార్య గారండి. ఆయన కూడా 2005 సంవత్సరంలో అబ్దుల్ కలాం గారి చేతి మీదుగా ఆయన కూడా జాతీయ అవార్డు వచ్చిందండి. వీళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని నాకు కూడా ఈ యొక్క హస్తకళలో 5 సార్లు రాష్ట్ర స్థాయి అవార్డులు వచ్చాయండి. అలాగే ఇండియా బుక్ ఆఫ్ రికార్డులో కూడా నాకు 2011లో స్థానం లభించింది సార్. పూర్వం అంటే సుమారు 400 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క ఏటికొప్పాకలో ఒక సంప్రదాయకరమైనటువంటి హస్తకళ మా గ్రామంలో ఉన్నది సార్. ఇది నాది నాలుగో జనరేషన్ సార్ ఈ యొక్క లక్క బొమ్మలు తయారు చేయడం.
బేసిక్గా ఈ లక్క బొమ్మలు చాలా ప్రాచుర్యం పొందింది. ఎందుకంటే సాక్షాత్తు భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ కూడా తన మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రత్యేకంగా వీటి కోసం చెప్పడం జరిగింది. ఏటికొప్పాక వాసిగా ఒక కళాకారుడిగా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది సార్. ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు ఎప్పుడు కూడా మా యొక్క గ్రామానికి మన రాష్ట్రానికి పరిమితమై ఉండేది సార్ ఏటికొప్పాక బొమ్మలు అనేది. ఈరోజు ప్రపంచ అంటే మన్ కీ బాత్లో గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు చాలా గొప్పగా మా యొక్క హస్తకళ గురించి గతంలో చెప్పడం జరిగింది సార్. ఆయన చెప్పిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా కూడా మా యొక్క ఏటికొప్పాక బొమ్మలకి ఇంకా ప్రసిద్ధి ఖ్యాతి వచ్చింది సార్. అలాగే నిన్న కూడా సోషల్ మీడియా ద్వారా ట్విట్టర్ ద్వారా కూడా ఆయన ఏటికొప్పాక బొమ్మల ప్రాచుర్యం గురించి కూడా ఆయన ట్వీట్ చేయడం జరిగింది సార్. నిజంగా చాలా ఆనందంగా ఉంది సార్. ఎందుకంటే ఎక్కడో ఉండే ఒక ప్రధానమంత్రి, దేశంలో ఢిల్లీలో ఉండే ఒక ప్రధానమంత్రి గారు ఒక మారుమూలలో ఉండే ఒక పల్లెటూరు ఏటికొప్పాక గ్రామం గురించి మా హస్తకళ గురించి ప్రశంసించడం అంటే అది చాలా ఆనందంగా ఉంది సార్.
ఎలా ఉంది ఆదరణ, ఎలా ఉంది ప్రస్తుతం? ఈ లాభదాయకంగా ఉందా ఈ వ్యాపారం?
అంటే ఇంతకుముందు గతంలో ఏంటంటే మా తాతగారు మా నాన్నగారు టైం దగ్గరకు వచ్చేసరికి పూర్వం కుంచాలు, తవ్వలు, కొలమానికలు ఇలాంటివన్నీ కూడా బొమ్మలు చేసేవారు సార్. ఇప్పుడు మా జనరేషన్కి వచ్చేసరికి ఏం చేస్తున్నాం అంటే ఇప్పుడు ఉండే ట్రెండ్కి అనుగుణంగా బొమ్మలు తయారు చేసి మార్కెట్ని ఏ విధంగా చేయాలి అంటే ఇప్పుడు ఉండే సోషల్ మీడియాని ఏ రకంగా మేము ప్లాట్ఫామ్స్కి ఉపయోగించుకొని మేము వ్యాపార అభివృద్ధి చెందాలి అనే దాని మీద మేము కూడా కాన్సన్ట్రేట్ చేసి బొమ్మలు అమ్మడం జరుగుతుంది సార్. అలాగే గతంలో ఏంటంటే ఈ యొక్క కర్రకి మాకు పర్మిషన్ ఉండేది కాదు సార్. అంటే కర్ర కొన్ని తెచ్చుకుంటే మాకు అబ్జెక్షన్ చేసి దాని మీద ఆంక్షలు ఎక్కువ ఉండి కర్ర రేటు ఎక్కువగా ఉండేది సార్.
ఏం కర్ర అది?
ఇది మేము అంకుడు కర్ర అనే దాంతో తయారు చేస్తాం సార్. అలాగే దీనికి ముడిసరుకు ప్రధానంగా లక్క అని అంటే మనకు పోస్ట్ ఆఫీస్ సీల్స్కి వాడే లక్కనే మేము మెయిన్ ముడిసరుకు సార్. దాంట్లో మేము ప్రకృతి పరమైనటువంటి రంగులు జాఫ్రా సీడ్స్, టర్మరిక్ పసుపు కొమ్ముల్ని, జాఫ్రా మన యొక్క గాల్నట్స్ కరక్కాయల్ని, అలాగే మనకి ఇండిగో లీవ్స్ నుంచి వచ్చినటువంటి దాని నుంచి గ్రీన్ సీడ్స్, ఇవాళ ప్యూర్ న్యాచురల్ కలర్స్ని ఉపయోగించి మేము ఈ కర్ర లక్క ఉపయోగించి బొమ్మలు తయారు చేయడం జరుగుతుంది సార్. అయితే ఈ మధ్యన మా అదృష్టం ఏంటంటే మా గౌరవ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారు కూడా ఈ యొక్క అంకుడు చెట్లు ఉపాధి హామీ పథకంలో భాగంగా ఈ అంకుడు చెట్లు పెంచాలని చెప్పేసి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఇంకా మాకు కొద్ది ప్రోత్సాహం ఇచ్చినట్టు ఉంది సార్ పవన్ కళ్యాణ్ గారండి. అలాగే ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా మా ఇంకా మున్ముందు ఎక్కువ కళాకారులను ఆదుకునే విధంగా రూపకల్పన చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
అంటే మీకు చేతి నిండా వృత్తి ఉన్నప్పటికీ కూడా కర్ర డిమాండ్ మీకు చాలా ఎక్కువగా ఉందండి.
మా ఇంకొకటి సార్ మెయిన్ బేసిక్ ఇంకొక విషయం చెప్పాలి సార్. అంకుడు కర్ర అనేది చాలా ఒక 1 ఫీట్ 2 ఫీట్ వరకు కూడా ఒక చెట్టు ఉంటుంది సార్. చాలా మంది ఏమనుకుంటున్నారంటే చెట్టుని నరికేస్తారు, మున్ముందు బొమ్మలు చేసేవాళ్ళు చెట్లన్నీ నరికేస్తే అంతరించిపోతాయి కదా అని ఒక అపోహ అయితే ఉంటుంది సార్. ముఖ్యంగా ఏంటంటే సార్ మా యొక్క ఏ బొమ్మ చూసినా ఏటికొప్పకలో మినిమం 3 ఇంచెస్ నుంచి 3.5 ఇంచెస్ మాత్రమే మేము బొమ్మ తయారు చేయడం జరుగుతుంది సార్. అంటే మేము ఏంటంటే ఒక చెట్టు ఎప్పుడు మేము నరకం సార్, ఒక బ్రాంచెస్ మాత్రమే మేము కట్ చేయడం జరుగుతుంది సార్. అందువలనే మా తాతల తండ్రుల నుంచి 400 సంవత్సరాల నుంచి కూడా బొమ్మలు చేస్తున్నప్పటికీ కూడా ఈ యొక్క కర్ర అంతరించిపోలేదంటే మెయిన్ ప్రధానమైన రీజన్ అది సార్. అలాగే ఇప్పుడు ఈ ఉపాధి హామీలో భాగంగా ఇప్పుడు ఈ చెట్లు పెంపకం ద్వారా కూడా మా యొక్క కళకి ఇంకా ఊతమిచ్చినట్టు అవుతుందని చెప్పి మేము అనుకుంటున్నాం సార్.
అంటే బిజినెస్ డెవలప్మెంట్లో భాగంగా మీరు ఇప్పుడు యంగ్ జనరేషన్ ఇప్పుడున్న టెక్నాలజీని మీరు ఎలా ఉపయోగించుకుంటున్నారు?
అంటే అదే చెప్పాం కదా సార్, ఇప్పుడు లాస్ట్ టైం ఏంటంటే మా అప్పుడు ట్రెండ్కి అనుగుణంగా బొమ్మలు చేసేవారు సార్. ఇప్పుడు మేము ఏం చేస్తామంటే ఎక్కువగా ఇప్పుడు ఫ్యాషన్ ఉంది సార్. ఇప్పుడు మహిళలు ఎక్కువగా జ్యువెలరీ ఎక్కువ వాడతారు sir. Necklaces, ear rings, bangles అంటే నిత్యావసరం అయిపోయింది సార్ మహిళలకి. ఇప్పుడు ఉండే ట్రెండ్కి అనుగుణంగా మేము కూడా ఈ జ్యువెలరీస్ని, మొబైల్ స్టాండ్స్ని, అంటే పెన్ స్టాండ్స్ని ఇప్పుడు ట్రెండ్ ఏమి వాడుతుందో దానికి తగ్గట్టుగా మేము కూడా బొమ్మలు అనేది ఇప్పుడు చేయడం జరుగుతుంది సార్. ఇదే కాకుండా కస్టమర్కి మాకు ఈ బొమ్మ ఇలా కావాలమ్మా అంటే వాళ్ళు అడిగిన రీతిలో కూడా మేము బొమ్మ ఈరోజు చేయగలుగుతున్నాం సార్.
అంటే ఒకప్పుడు లక్కపల్లి అంటే కొండపల్లి ఏదైతే ఏటికొప్పాక బొమ్మలు కావాలనుకుంటే ఈ ప్రాంతానికి వచ్చి కొనుగోలు చేయాల్సిన పరిస్థితి ఉండేది. సో ఇప్పుడు మీరు బిజినెస్ని ఎలా డెవలప్మెంట్ చేశారు? ఏ ప్రాంతాల్లో షాపులు ఇలా పెట్టుకోవడానికి ప్రభుత్వం నుంచి ఎలా ఉంది తోడ్పాటు?
సార్ కరెక్ట్గా చెప్పారు సార్. ఇంతకుముందు ఏంటంటే ఒక బొమ్మ కొనాలంటే ఏటికొప్పాకే రావాల్సి వచ్చేది సార్. ఇప్పుడు ఏంటంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వచ్చిన తర్వాత ఇప్పుడు మాకు ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడు నాదే ఒక పేజ్ ఉంది సార్, శుభ కానుక అనే ఒక పేజ్ ఉంది సార్ మాది. అది సుమారు ఆ యొక్క శుభ కానుక అనే ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ ద్వారా సుమారు ఒక 20 నుంచి 25 దేశాలు మేము బొమ్మలు పంపిస్తున్నాం సార్. ఎక్కడో మారుమూల పల్లెటూరులో ఉండి మేము ఇతర దేశాలకు కూడా మేము బొమ్మలు పంపిస్తున్నామంటే నిజంగా ఆ టెక్నాలజీని ఈ రకంగా మేము వాడుకుంటున్నాం కదా సార్. ఇలాగే గవర్నమెంట్ కూడా ఇంకా అంటే మున్ముందు ఇప్పుడుండే మిషనరీ ఉంది కదా సార్, ఇప్పుడు ఈ యొక్క మిషన్ మీద ఇద్దరు చేయగలుగుతాం సార్. ఇంకా ప్రభుత్వం ఇంకా కొద్దిగా స్పందించి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడుండే మళ్ళీ అంటే కొత్త టెక్నాలజీ మిషనరీ వచ్చేసారు, అది కొనుక్కోవాలనుకుంటే 2 లక్షలు 3 లక్షలు ఉంటుంది సార్ ఒక్కొక్కరికి. అంత వ్యయం మేము పెట్టి కొనుక్కోవాలంటే బడ్డీని అవుతుంది. అది ప్రభుత్వం ద్వారా కూడా అది ఏ రకంగా రావాలని మేము కూడా ఆలోచన చేస్తున్నాం సార్. అంటే చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని కూడా ఏ రకంగా మేము సపోర్ట్ చేయాలా అని అడిగే దాని మీద మేము కూడా ఆలోచన చేస్తున్నాం సార్.
నా పేరు పెదపాటి ఆనందాచార్యులు. మా గ్రామం ఏటికొప్పాక. మా తాత తండ్రులు అందరూ కూడా ఇదే వృత్తి. ఏటికొప్పాకలో రెండో కుల వృత్తి ఏమీ లేదు. మొత్తం ఆ రోజుల్లో 300 కుటుంబాలు ఉండేయండి. మొత్తం అన్నీ క్షీణించిపోయాయి. అందుచేత ఏంటంటే వీటి కర్ర కొరత బాగా ఉంది. కర్ర కొరత, లక్క కొరత, పైన మధ్యని దళారీలు వాళ్ళు తెస్తే మేము కొనుక్కోవడం, తయారు చేయడం. అప్పుడు మూట పళ్ళు ఉండే, కెమికల్ కలర్స్ ఉండేది అప్పుడు పూర్వం. ఈ నేచురల్ కలర్స్ మేము ఎరగం లేవు అప్పుడు. మా తండ్రులాడు కూడా నేచురల్ కలర్స్ రాలేదు. మా పిల్లలు బయలుదేరి మంచి మంచి పనులు నేర్చుకొని ఈ ట్రైనింగ్లు అయ్యి అన్నీ కూడా ఇచ్చి లేడీస్కి నేను కూడా ఒక 50-60 మందికి డ్వాక్రా మహిళలకి ట్రైనింగ్ ఇచ్చాను అయ్యా. అందుచేత ఇది రాను రాను సేల్స్ బాగానే ఉంది. సేల్స్ గిట్టుబాటు అవ్వలేదు. కర్రలు బోల్డంత రేట్ అయిపోయి అది దొంగ షాపును వస్తున్నాయి. ఏదో మేము షార్ట్ మరిగా కొనుక్కోవడం. ఒకప్పుడు 40-50 సంవత్సరాల క్రితం పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చారు మాకు. ఇక్కడ మన అడవి శాఖ మినిస్టర్ గారు తంగారు రాజు గారు ఉండేవారు, సూర్యనారాయణ రాజు గారు. అందులో సొసైటీలో నేను కూడా నెంబర్ నా రోజుల్లో నేను సెక్రటరీని చేశాను. ఆ రోజుల్లో 40-50 సంవత్సరాల క్రితం నాకు 12 సంవత్సరం వయసు దగ్గర నుంచి కూడా మా తండ్రి వెనకాతల చదువు తక్కువ, చదువున్నందుకు ఓప్స్ లేక ఈ పని అవలంబించేసాను. అప్పుడు మా దగ్గర మాకు హ్యాండ్లెస్లు ఉండి కరెంట్లు ఉండి కావు. ఎక్కడ కూడా గ్రామంలో ఎక్కడ కూడా అందరి దగ్గర కూడా హ్యాండ్లెస్ లాగేవాడు, ఓ బెల్ట్ లాగేవాడు ఉండేవాడు మాకు. ఆ బెల్ట్ లాగేవాడు వాడికి రూపాయి భాగం 4 భాగాలు చేసి ఒక భాగం పావలా వంతు బెల్ట్లో లాగేవాడికి, ఒక పావలా వంతు కర్రకి, ఒక పావలా వంతు కలర్స్కి, ఒక పావలా వంతు మా తయారీ చేసిన వాడికి. ఇలాగేదో రాను రాను అంతా కూడా ఎంతవరకు వచ్చామండి. వచ్చిన తర్వాత మాకు ఎక్కడైనా ఎగ్జిబిషన్స్ జరిగితే మాకు ఈ లేపాక్షి నుంచి విజయవాడ హెడ్ ఆఫీస్ నుంచి ఈ సామాన్ అది అమ్ముకున్నందుకు మాకు ఎగ్జిబిషన్ చేయిస్తారు. ఢిల్లీ కానీ బెంగళూరు కానీ ఇలా విశాఖపట్నం కానీ ఇవన్నీ కూడాను ఏయో బొమ్మలు తయారు చేసుకోవడం. మాకు పూర్వని అప్పుడు షాపులు అవి ఉండేగావు, మా తండ్రి నాడు కూడా ఉండేగావు. మేము తయారు చేసుకొని తీర్థాలంట అనకాపల్లి కానీ తుంపాలు కానీ ఇక్కడ ఉప్మాక తీర్థం అని ఉన్నదండి. 15 రోజులు జరుగుతుంటుంది ఇక్కడ సంవత్సరానికి వెంకటరామమూర్తి. అక్కడ మా తండ్రులు ఏం చేసేవారంటే ఈ బొమ్మలు తీసుకొని వెళ్ళి అక్కడ దుకాణం వేసుకొని అప్పుడు ఏదో జీవనోపాధి చేసుకునే వాళ్ళు. అప్పటి నుంచి కూడా నేను చిన్నతనం నుంచి 12 ఇప్పుడు నాకు 77 సంవత్సరం, నిన్న జనవరి 1 నుంచి 76 వెళ్ళిపోయి 77లోకి వచ్చానండి. అయ్యా అంతే రాను రాను ఇది ఎలాగొచ్చిందంటే మా పిల్లలకి పనులు చెప్పిన తర్వాత మంచి మంచి పనులు నేర్చుకోవడం, ఈ సంవత్సరానికి ఒకసారి అవార్డు పెట్టడం, ఏదో అవార్డు వస్తే రావడం, వచ్చిన సంవత్సరం రాలేని సంవత్సరం రాకపోవడం, ఇలాగ ఇంతవరకు మేము జీవనోపాధి చేసుకొచ్చామండి. ఇటుపైనైనా మాకు మంచి జరుగుతుందని ఏదో ఆశిస్తున్నాం. ప్రభుత్వం వారు వస్తున్నారు, ఏయో తీసుకుంటున్నారు పోతున్నారు, ఎస్ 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 అంటున్నారు అంతే తప్ప ఈ పని వాళ్ళకి తగిన సదుపాయం ఏమీ ప్రభుత్వం తరఫున మేమేమీ పొందలేదండి.
ఈ ప్రధాని నరేంద్ర మోదీ గారు కూడా ఈ మన్ కీ బాత్ లో ఈ ఏటికొప్పాక బొమ్మల గురించి చెప్పారు.
అవును,
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు మీ గ్రామంలో?
వారు చెప్పింది కూడా మంచిదండి. నేను నాలుగు గుర్తుకొచ్చింది ఆయనకి, మనకి బాత్కి అన్నది ఆ మధ్యన పెట్టారు కదా, నిన్న పేపర్లోనూ కూడా వచ్చారు, చూశాను పేపర్ రోజు చూస్తాను. చాలా సంతోషంగా ఉంది.
సార్ నమస్కారం అండి. నా పేరు భారతి. నా పెళ్ళయి 15 సంవత్సరాలు అయిందండి. ఈ 15 సంవత్సరాలుగా నేను ఇదే వృత్తిలో కొనసాగుతున్నాను. మా ఆయన గారు కూడా ఇదే వర్క్ చేస్తూ ఉంటారు. అతనికి వెనకాతల నేను ప్రతి ఐటము సహాయంగా ఉంటాను. వాళ్ళ తాతల కాలం నుంచి వస్తుందంటండి ఈ పని. నేను వచ్చిన ఈ 15 సంవత్సరాల్లో పని కొద్ది రోజులు చాలా ఇబ్బంది పడేవాళ్ళము. ఇప్పుడు కొంచెం బాగా మెరుగుపడింది. ముడి సరుకు అది ఇబ్బందిగా ఉండేది, ఇప్పుడు కొంచెం పర్వాలేదు. మేము అన్నీ బాగా కొత్త ఐటమ్స్ డెవలప్ చేయాలని అనుకుంటున్నాము. అదేవిధంగా ముందుకు తీసుకుని వెళ్తున్నాము. ఈ పని ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి మాకు ఇంకా సహాయంగా ఉంటే ఇంకా మేము కొత్త కొత్త రకాలు తయారు చేసి ఇంకా మేము బయటికి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలని అనుకుంటున్నాము. ఇప్పటికైతే మా కొప్పాకి చాలా పేరుందండి. ఈ పేరుని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని అనుకుంటున్నాము.
ఇప్పుడు మీరు ఏ బొమ్మలు తయారు చేస్తుంటారమ్మా ఈ కలపతో?
ఈ కలపతో మేము మ్యారేజ్ సెట్లు తయారు చేస్తామండి. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బొమ్మలు, బుట్ట బొమ్మలు, కృష్ణుడి బొమ్మలు, వెంకటేశ్వర బొమ్మలు, వినాయకుడి బొమ్మలు, బొంగరాలు, పిల్లలు ఆడుకునే ఐటమ్స్ నుంచి పెద్దవాళ్ళు ఉపయోగించుకునే గిఫ్ట్ ఇచ్చే ఐటమ్స్ వరకు మేము ప్రతి ఐటము చేస్తామండి.
అమ్మ, ఇప్పుడు మీరు తయారు చేసిన బొమ్మలు ఎక్కడెక్కడికి వెళ్తుంటాయి?
పై దేశాలకు కూడా వెళ్తున్నాయండి. ఇక్కడ బొమ్మలు మేము తయారు చేసే బొమ్మలు పై రాష్ట్రాలకు వెళ్ళడం వల్ల మేము చాలా ఆనందంగా ఉన్నాం.
అమ్మా, ఏం తయారు చేస్తున్నారు మీరు?
మేము పెళ్లి కూతురు బొమ్మలకి జడలు తయారు చేస్తున్నామండి. మువ్వలు గుచ్చి జడలు అలంకరిస్తున్నామండి వీటికి.
అంటే బొమ్మలకి అదనపు హంగులు.
అవునండి. ఇవి మువ్వలు గుచ్చి వాటికి లేస్కి కట్టి అతికిస్తారండి జడలకి.
ఇంకేమేమి బొమ్మలు తయారు చేస్తారు మీరు?
ఇంకా కృష్ణుళ్ళు, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బొమ్మలు, రోలు రోకల బొమ్మలు, తర్వాత ఏమో ఇవి కుంకుమ భరణులు అన్ని రకాలు కూడా తయారు చేస్తామండి. మా గురువు గారు మాకు అన్నీ నేర్పించారండి.
నేను ఇందాక మిమ్మల్ని చూశాను, అక్కడ మిషన్ మీద కూడా వర్క్ చేశారు. వర్క్ బాగా నేర్చుకున్నారా?
చేస్తానండి, చేస్తానండి. 2 సంవత్సరాలు బట్టి ఈ వృత్తిలోకి వచ్చానండి. మా ఆయన గారు నేను కూడా, నా ఎదురుగుంటా ఉన్నవారు మా ఆయన గారేనండి. మా ఆయన గారు నేను కూడా ఇదే పని అండి. ఇందులోనే మేము అతను నేర్పించిన బొమ్మలన్నీ నేర్చుకొని అవే వరకు చేస్తూ ఉంటున్నామండి. ఒక రకమే కాదండి, ఒక 10 రకాల వరకు నేర్పించారండి మాకు. మేము ఈ 2 సంవత్సరాల్లో ఈ 10 రకాలు నేర్చుకొని బాగానే డబ్బులు చేసుకుంటున్నామండి.
మీకు ఎక్కువగా ఏ బొమ్మలు ఎక్కువ ఆర్డర్స్ వస్తుంటాయి?
మాకు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బొమ్మలు, కృష్ణుడి బొమ్మలు, రోలు రోకల బొమ్మలు, వెంకటేశ్వర స్వామి బొమ్మలు ఆర్డర్ ఎక్కువ వస్తాయండి అవి ఎక్కువగా.
మరి కలర్స్ అవి ఎలా వేయడం అది నేర్పించారా మీరు, నేర్చుకున్నారా?
మాకు ఆ గురుగారే నేర్పించారండి. మాకు అతను నేర్పిస్తేనే నేర్చుకున్నాం మేము. కాకపోతే ఫస్ట్ మాకు కూడా ఈ పని అసలు ఏమీ రాదండి. ఈ 2 సంవత్సరాల్లో అతను నేర్పించిందేనండి పని అంతా.
సో ఇప్పుడు మరి మీరు కూడా వ్యాపారం ఎలా ఉంది? ఎక్స్పోర్ట్ చేస్తున్నారు ఇతర రాష్ట్రాలకి, వస్తున్నారా కొనుక్కోవడానికి?
వస్తున్నారండి, వస్తున్నారు. మాకు ఆర్డర్లు కూడా చాలా ఎక్కువగా ఆర్డర్లు కూడా వస్తున్నాయండి. వస్తున్నాయి. ఈ బొమ్మల వల్ల కొంచెం ప్రయోజనంగానే ఉంటుందండి.
ఏమి మీకు ఏమైనా ప్రభుత్వం నుంచి ఏమైనా సహాయం కావాలా?
కావాలండి. మరి వీళ్ళకి కొంచెం తగిన పెట్టుబడి డబ్బులు వీళ్ళకి ఎక్కువగా వస్తూ ఉంటేనే కదండి మాకు కూడా ఈ డబ్బులు బొమ్మలకి మాకు రేట్లు పెంచుతారు చేసినందుకు. మాకు కూడా పెంచాలంటే వాళ్ళకు ఈ రేట్లు పెంచారనుకోండి, మాకు కూడా తగిన రేటు కొంచెం పెంచిస్తారండి. లేదంటే వాళ్ళకే తగ్గించి ఇచ్చారనుకోనండి, మాకు కూడా తగ్గించే ఉంటది కదండి రేటు. బొమ్మ రేటు ఫిక్స్ అంటే ఏంటండి, ఈ బొమ్మకింత ఈ బొమ్మకింత అని వాళ్ళకి ఫిక్స్డ్ రేట్లు ఉంటాయి కదండి.
అంటే రేట్ మామూలు ఫిక్స్ చేస్తారా ఎవరన్నా?
ఆ రేట్లు బట్టి మాకు కూడా అదే ఫిక్స్డ్గా తగ్గించి అందులో మరి వాళ్ళు కూడా అంతా అన్నీ తీయాలి కదండి, కలపకి లక్కకి రంగులకి అన్నిటికి తీసిన తర్వాత మాకు పట్టిన డబ్బులు ఇస్తారండి. మరి కరెంటు బిల్లు అన్నీ కట్టుకోవాలి కదండి వాళ్ళు కూడా.
ఇప్పుడు రోజు ఎంతసేపు మీరు వర్క్ చేస్తుంటారు?
మేము ఉదయం 9 గంటలకు వస్తామండి, సాయంకాలం 5 గంటలకు వెళ్ళిపోతాం.
చూశారుగా ఏటికొప్పాక కళాకారులు తయారు చేసిన కళాత్మకమైన ఈ రూపాలను. సో 400 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ గ్రామంలో ఈ కళాకారులంతా ఇదే వృత్తిపై ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నారు. నేటి యువత కూడా దాదాపు ఇదే వృత్తిలో కొనసాగుతూ తమ వ్యాపార మార్గాన్ని సోషల్ మీడియా వేదికగా పెంచుకుంటూ ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ ద్వారా మరిన్ని ఉపాధి అవకాశాలను వెతుక్కుంటూ ప్రస్తుతం తమ వ్యాపారాలు మెరుగ్గా సాగుతున్నాయని వీరైతే చెబుతున్నారు. అయితే కొప్పాక కళాకారుల గురించి, వీరు తయారు చేసిన కళాకృతుల గురించి దేశ ప్రధాని నరేంద్ర మోడీ కూడా తన మనసులో మాట కార్యక్రమంలో భాగంగా మాట్లాడడం పట్ల దేశ విదేశాల్లో దీనిపై చర్చ జరిగింది. సో వీరికి విదేశాల నుంచి కూడా ప్రత్యేక ఆర్డర్లు వస్తున్నాయని గ్రామస్తులు చెబుతున్నారు. ఇది ఈ ఏటికొప్పాక కళాకారుల తయారు చేసే కళారూపాల యొక్క కథనం. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, అనకాపల్లి జిల్లా ఏటికొప్పాక గ్రామం నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.